Hi friends, welcome to Siri collections. నేనైతే ఈ సారీ తీసుకొచ్చాను, మోడల్ అయితే చూపించాను కదా ఫ్రెండ్స్. కొత్తగా సారీ అమ్ముతున్నానని చెప్పాను కదా ఫ్రెండ్స్. శారీస్ అయితే చాలా బాగున్నాయి. ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. శారీ అయితే చాలా బాగుంది. చాలా బాగుంది ఫ్రెండ్స్ శారీ అయితే. ఇదైతే బ్లౌజ్ ఫ్రెండ్స్. బ్లౌజ్ అయితే ఇలా వచ్చింది శారీకి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా శారీ అయితే చూపిస్తాను. ఇదిగోండి ఫ్రెండ్స్, అందులో కలర్స్ ఫ్రెండ్స్. ఈ శారీలో కలర్స్. ఇందులో మీకు ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి నేను కింద నేను నెంబర్ ఇస్తాను వీడియో కింద. నెంబర్కి అయితే WhatsApp చేయండి. Only four fifty free shipping. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకో మోడల్ అయితే చూపిస్తాను. ఇప్పుడైతే బ్లౌజ్ వర్క్ వచ్చి మామూలుగా అయితే వస్తుంది కదా ఫ్రెండ్స్ శారీస్. బ్లౌజ్ వర్క్ వచ్చి ఇలా ప్లెయిన్ శారీస్ అయితే వస్తున్నాయి కదా ఫ్రెండ్స్. మోడల్ ఫ్రెండ్స్ చూడండి. బ్లౌజ్ అయితే ఇలా వచ్చింది ఫ్రెండ్స్. బ్లౌజ్ అయితే ఇలా వచ్చింది ఫ్రెండ్స్. ఇప్పుడు చూపించిన శారీలో కలర్స్ ఫ్రెండ్స్ ఇవి. ఇవి only five hundred friends. Colours అయితే చాలా బాగున్నాయి. ఇవి చాలా ట్రెండింగ్లో ఉన్నాయి ఫ్రెండ్స్ ఈ శారీస్ అయితే. చూడండి, బ్లౌజ్ అయితే ఇలా వచ్చింది. మీకు నచ్చిన కలర్ స్క్రీన్ షాట్ తీసి నాకు WhatsApp చేయండి. ఇంకో కలర్స్ అయితే చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఇది కూడా చాలా ట్రెండింగ్ ఈ శారీ అయితే చాలా బాగున్నాయి శారీస్. చాలా మంది తీసుకుంటున్నారు. శారీ అయితే ఇలా వస్తుంది.
బ్లౌజ్ అయితే ఇలా వస్తుంది ఫ్రెండ్స్. ఇందులో కలర్స్ అయితే నేను చూపిస్తాను ఇప్పుడు. మీకు ఏ కలర్ నచ్చిందో ఆ కలర్ అయితే స్క్రీన్ షాట్ తీసి నాకు WhatsApp చేయండి, కింద నెంబర్ ఇస్తాను. సారీ కూడా క్వాలిటీ చాలా బాగుంది. నేను అన్నీ మీకు చెక్ చేసి ఇస్తాను ఫ్రెండ్స్. ఎవ్వరు చీర ఏ చీర కావాలంటే అది చూపిస్తాను. ఎవరికైనా సరే నేను చెక్ చేసి పంపిస్తాను ఫ్రెండ్స్. ఎక్కడైనా డ్యామేజ్ ఉన్నాయేమో చూసి మరి పంపిస్తాను ఫ్రెండ్స్. ఓకేనా? ఇంకో కలెక్షన్ అయితే ఉంది. ఇప్పుడైతే చాలా ట్రెండింగ్ కలెక్షన్. క్వాలిటీ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. శారీస్ అయితే బ్లౌజ్ అయితే ఇలా వచ్చింది. బ్లౌజ్ అయితే ఇలా వచ్చింది ఫ్రెండ్స్. చూపించిన శారీ కలెక్షన్స్ అయితే కలర్స్ బ్లౌజ్ అన్నమాట వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, శారీస్ అయితే ఇది. మీకు ఏ కలర్ నచ్చిందో, ఏ శారీ నచ్చిందో స్క్రీన్ షాట్ స్క్రీన్ షాట్ తీసి నేను ఇచ్చిన నెంబర్కి అయితే WhatsApp చేయండి. Nine five seven double three nine four six seven ఫైవ్కి WhatsApp చేయండి. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్.